అయితే యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలలో మన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఈ జెండాను ఎగరేసి అక్కడ తెలంగాణ గీతాన్ని, అదేవిధంగా రాష్ట్ర గీతాన్ని మనకు పాడి అక్కడ ఈ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉందో, ఆ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన భైంసా టౌన్ ప్రెసిడెంట్ షాహిద్ భాయ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ జెండా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మున్సిపల్ వైస్ చైర్మన్ మాజీ ఓంప్రకాష్ లడ్డా గారు, అహ్మద్ భాయ్ గారు, అదేవిధంగా బ్లాక్ కమిటీ అధ్యక్షుడు శంకర్ చంద్రే గారు, అదేవిధంగా మన మాజీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా లైబ్రరీ చైర్మన్ రామచంద్ర రెడ్డి గారు, మక్సూద్ భాయ్ గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
पंजाब, सिंध, गुजरात, मराठा, द्राविड, उत्कल, वंगा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय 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 हे। बोलो भारत माता की जय। తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ। సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం।
చాలా సంతోషం. మన భైంసా పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన ముధోల్ నియోజకవర్గం, భైంసా టౌన్, అన్ని మండలాల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి తెలంగాణ సాధించామంటే దీని వెనుక ఉద్యమకారులు ఎందరున్నా మరి ఇచ్చింది మాత్రం సోనియా గాంధీ గారు. మరి అది మనం తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవ్వరు కూడా మర్చిపోనటువంటి సందర్భం. కాబట్టి ఈ సందర్భంగా సోనియా గాంధీ గారికి, మరి ఎంతమంది అయితే ఉద్యమ నాయకులు ఉన్నారో వారందరికీ కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాకపోతే మరి ఇప్పుడు మనం అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఏదైతే తెలంగాణ గురించి మనం పాటుపడ్డామో, మరి అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యంగా సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఏదైతే ఈ మనకు సాయం చేసిందో, మరి ఆ కాంగ్రెస్ పార్టీ పట్ల మనం అభిమానం పెంచుకోవాలా. మరి అంతేకాకుండా ఆమెకు పూర్తి మద్దతు ఇవ్వాల్సిందిగా నేను ప్రజలందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. मराठी कळणार इथं
భైంసా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ భైంసా పట్టణ అనుకోండి, ముధోల్ నియోజక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఉత్సాహంతోని జెండా ప్రోగ్రాం చేయడం జరిగింది. దీని కారణం, ముఖ్య ఉద్దేశం, 60 సంవత్సరాల నుంచి చేసిన పోరాట, దగ్గర దగ్గర ఎంతోమంది బలిదానం చేసిన యువకులకు మరి ఈ ఫలితం ఇచ్చింది సోనియా గాంధీ. మన వరంగల్లో ఒక బహిరంగ సభలో జన్మదినం సందర్భంగా, సోనియా అమ్మ జన్మదినం సందర్భంగా వాగ్దానం చేసి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి పరిపూర్ణ మద్దతు, ఆమె 100 సంవత్సరాలు ఆయుష్ ఆరోగ్యంతో బతకాలని కోరుతూ, మరి ఈరోజు మొత్తం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క స్టేషన్, మా కాన్స్టిట్యున్సీలో, ప్రతి ఒక్క పట్టణంలో, ప్రతి ఒక్క విలేజ్లో జెండా పండుగ జరపాలని ఒక జీవో జారీ చేసింది. వాళ్ళకు సుగా ధన్యవాదాలు తెలుపుతూ చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై జై తెలంగాణ, జై కాంగ్రెస్.
के दिन 2 जून को मैं सारे तेलंगाना की अवाम को मुबारकबाद देता हूँ, क्योंकि आज जो है सो तेलंगाना सोनिया गांधी की मेहरबानी से तेलंगाना कायम हुआ, तेलंगाना अलग हुआ। यूँ तो जो है सो आंध्रा और तेलंगाना एक ही थे और तेलंगाना एजिटेशन चलाने वाले केसीआर को जब जो है सो ना तेलंगाना का वो हुआ तो उन्होंने वादा करे कि मैं तेलंगाना कायम, सोनिया गांधी से रिक्वेस्ट करे कि मैं तेलंगाना आप दो, मैं कांग्रेस पार्टी में ज्वाइन हो जाता हूँ। मगर जो है सो ना ये गद्दार केसीआर जो है सो ना उतना कांग्रेस, सोनिया गांधी जी जो तेलंगाना को अलग करके तेलंगाना के अवाम को जो फ़ायदा पहुंचाया, उसका फ़ायदा पूरा केसीआर उठाया और बाद में जो है सो ना बीजेपी से अलायंस करके जो है सो ना हर बिल जो सो कांग्रेस वाले जो भी चाहेंगे उसके ख़िलाफ़ में जो है सो काम करा। और लिहाजा जो है सो ना हम सब सारे लोग जो है सो ना सोनिया गांधी की जो है सो ना शुक्रिया अदा करते हैं और के जो है सो ना उन्होंने तेलंगाना बनाया। इसके बाद मैं अपनी जो है सो तकरीर ख़त्म करता हूँ। जय तेलंगाना।